ఈరోజు చాలామంది దేవుని బిడ్డలారా, చాలామంది భక్తిహీనత కనబడుతుంది భక్తుల్లో. విశ్వాసం కలిగిన వారిలో ఆ విశ్వాసంలోనే లోపం కనబడుతుంది. కానీ దేవుని బిడ్డలారా, ఒక్కటే ఒక మాట, దేవుని పక్షంగా ఉండేవాడు దేని విషయంలో రాజీ పడేవాడు కాదు. ఆమెన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. నేను అంటున్నాను ఒక్క మాట, నీ పక్క వారికి చేయించి చెప్పు, రాజీ పడేవాడు దేవుని పక్షంగా ఉండలేడు, దేవుని పక్షంగా ఉండేవాడు రాజీ పడలేడు. చెప్పండి. ఒక్కటే ఒక మాట గుండెల్లో రాసి పెట్టుకోండి, నిజంగా నువ్వు దేవుని పక్షంగా ఉన్నావంటే నిన్ను రాజీ పరచడానికి అనేకమైన కళ్ళ ముందు ఉంటాయి. ఈ క్షణంలో నువ్వు ఒక తీర్మానం చేసావు, ఇప్పటి నుంచి నేను దేవుని కొరకు నిలబడతానని, ఆ క్షణములోనే నీ కళ్ళ ముందు అవి వచ్చేస్తాయి. ఎందుకంటే రాజీ పడితే అన్నీ పోతాయి కదా. కానీ రాజీ పడకపోతే అన్నిటిని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. రాజీ పడని వాడికి కొన్నిసార్లు తిండి దొరకని పరిస్థితి వస్తుంది, కంటి నిండా నిద్ర లేని పరిస్థితి వస్తుంది, ఒంటి నిండా ఆరోగ్యం లేని పరిస్థితి వస్తుంది, కొన్నిసార్లు ఒంటరిమేమో అన్న పరిస్థితులు వచ్చేస్తాయి. కానీ నేను అంటున్నా, అలాంటి పరిస్థితుల్లో మనల్ని ఆదరించడానికి, బలపరచడానికి కూడా కొన్నిసార్లు దేవుని స్వరం కూడా మౌనమైపోతుంది, దేవుని స్పర్శ కూడా కొన్నిసార్లు మౌనమైపోతుంది. అలాగని చెప్పేసి దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తోడుగా లేడని కాదు, దేవుడు ఆ పరిస్థితుల్లో నువ్వు నిలబడతావా నిలబడవా అని దేవుడు నిన్ను పరీక్షించు వాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మోరియా పర్వతం మీదికి అబ్రహాం వస్తాడని తెలిసే తనకంటే ముందుగానే దేవుడు అబ్రహాము కంటే ముందుగా వెళ్ళాడు. ఆయన ముందుగానే పొదలో సమస్తాన్ని దేవుడు సిద్ధపరిచి పెట్టాడు ఆయన. నేను అంటున్నాను దేవుని బిడ్డ, కనబడ్డది అప్పటి వరకు ఆయన ఉన్నాడు అన్న జాడ కనబడిందా? లేదు. నేను అంటున్నాను, కనబడనంత మాత్రాన ఆయన లేడు అని కాదు, నీతో మాట్లాడినంత మాత్రాన నీతో లేడని కాదు. ఈరోజు చాలామంది జీవితాల్లో దేవుని బిడ్డలారా రాజీ పడిపోతున్నారు దేవుని పక్షంగా ఉండాల్సిన వారు. నేను అంటున్నాను, లోకాన్ని, బంధువులను, సమస్తాన్ని సంతోషపరిచింది చాలు. ఇక మీదటైనా మనము దేవుణ్ణి సంతోషపరచడానికి ఆయన పక్షంగా నిలబడదుము గాక.